నాంపల్లి మండల పరిధిలో నూతనంగా నిర్మించబోయే నాంపల్లి సర్కిల్ పరిధిలోని గుర్రంపోడ్, నాంపల్లి, మర్రిగూడ, చింతపల్లి మండలాలకు విధులు నిర్వర్తించే ఎక్సైజ్ శాఖ కార్యాలయం ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబోయే సివిల్ సప్లై గోదాం, గ్యాస్ గోదాం, పెట్రోల్ బంక్ నిర్మాణాల కొరకు మంగళవారం చండూరు ఆర్డీఓ డి సుబ్రహ్మణ్యం, నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపాడు రెవెన్యూ గ్రామ శివారు సర్వే నెంబర్ పదకొండులోని ప్రభుత్వ భూమి, తిరుమలగిరి రెవెన్యూ శివారు, నాంపల్లి రెవెన్యూ గ్రామ శివారులోని ప్రభుత్వ భూములలో స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా చండూరు ఆర్డీఓ సుబ్రహ్మణ్యం మాట్లాడారు.
నాంపల్లి మండల పరిధిలో నూతనంగా నిర్మించబోయే నాంపల్లి సర్కిల్ పరిధిలోని గుర్రంపోడు, నాంపల్లి, మర్రిగూడ, చింతపల్లి మండలాలకు విధులు నిర్వర్తించే ఎక్సైజ్ శాఖ కార్యాలయం ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబోయే సివిల్ సప్లై గోదాం, గ్యాస్ గోదాం, పెట్రోల్ బ్యాంక్ నిర్మాణాల కొరకు మంగళవారం చండూరు ఆర్డీఓ డి సుబ్రహ్మణ్యం, నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపహాడ్ రెవెన్యూ గ్రామ శివారు సర్వే నెంబర్ పదకొండులోని ప్రభుత్వ భూమి, తిరుమలగిరి రెవెన్యూ శివారు, నాంపల్లి రెవెన్యూ గ్రామ శివారులలోని ప్రభుత్వ భూములలో స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా చండూరు ఆర్డీఓ డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రజా అవసరాల నిమిత్తం పరిపాలనా సౌలభ్యం కోసం ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం కొరకు ప్రభుత్వ భూములను కాపాడుకోవాలని అధికారులను తప్పుదోవ పట్టించి అక్రమ మార్గంలో ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి నోటీసులు అందజేసి అట్టి భూములను స్వాధీనం చేసుకోవాలని నాంపల్లి తహసీల్దారును ఆదేశించారు. ఈ కార్యక్రమంలో చండూరు ఆర్డీఓ డి సుబ్రహ్మణ్యం, నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి, మండల సర్వేయర్ రాణా ప్రతాప్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.